నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో మహా పెరియవాళ్ దర్శన అనుభవంగల్ అనే పుస్తకం నుండి శ్రీమఠం బాలుమామ గారు చెప్పిన paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. ఒకానొకప్పుడు ఒక మధ్య వయస్కుడైన శివాచార్యులొకరు తన స్వగ్రామాన్ని వీడి తన తండ్రి ఎంతగా వారించినా వినకుండా నగరంలో కొత్తగా నిర్మించిన దేవాలయానికి అర్చకులుగా వెళ్ళిపోయారు. ఆ దేవాలయం నగరంలో ఉండడం వల్ల అర్చక స్వామికి మంచి పారితోషికం లభించేది. అందువల్ల అతని జీవనశైలి స్థాయి మెరుగుపడింది. కానీ దురదృష్టవశాత్తు అహంకారాన్ని కూడా పెంచింది. ఈ అహంభావం కారణంగా చిన్న చిన్న సమస్యలకు కూడా తీవ్రంగా ప్రతిస్పందించే గుణం ఉన్న ఆ దేవాలయ ధర్మకర్త దేవాలయం తాళాలు అతని నుండి తీసుకొని వేరొక అర్చకునికి అప్పగించారు. ఉద్యోగం పోయిన తరువాత శివాచార్యులు paramacharya స్వామి వారి వద్దకు వచ్చారు. వారి ముఖంలో తీవ్ర విషాదం అలముకుంది. ఆ శివాచార్యులను చూసి, ఏమైంది మీకు అని స్వామివారు ప్రశ్నించారు. నా ఉద్యోగం పోయింది, రోజుకు ఒక పూట భోజనం కూడా కష్టంగా మారింది అన్నారా శివాచార్యులు. మీ తండ్రి గారు ఏం చేస్తున్నారు అడిగారు స్వామివారు. ఆయన ఊర్లోనే ఉన్నారు, శివాలయంలో సేవ చేస్తున్నారు. మీ ఊరికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అని అడిగారు స్వామివారు. శివాచార్యులకు దానికి సమాధానం తెలియక మౌనంగా నిల్చున్నారు. వెంటనే స్వామివారు, మీ ఊర్లోని శివాలయం శైవ నాయనార్ల పత్తికాల్లో గానం చేయబడింది. అంటే అది 276 పాడల్ పెట్ర క్షేత్రాల్లో ఒక్కటన్నమాట. ఆ దేవాలయం ఆగమశాస్త్ర ప్రకారం నిర్మించబడింది. ఆ దేవాలయాలలో వాయువ్య మూలలో ఒక పెద్ద చెట్టు ఉండేది. అది ఇప్పటికీ ఉందా అని అడిగారు. శివాచార్యులకు ఆ విషయం స్పష్టంగా తెలియకపోయినా ఉంది అని సమాధానం ఇచ్చాడు. మీ ఊర్లోని శివాలయంలోని పరమేశ్వరుడు నిన్ను ఎంతో ఇష్టపడుతున్నాడు. ఏవో చిన్న చిన్న దేవాలయాల్లో సేవ చేసి ఇబ్బంది పడటం ఆయనకు ఇష్టం లేదు. మీ ఊరికి తిరిగి వెళ్ళి మీ తండ్రికి సహాయం చేయండి అని ఆదేశించారు స్వామివారు. స్వామివారి ఆదేశం ప్రకారం శివాచార్యులు తిరిగి ఊరికి వెళ్ళి వారి శివాలయంలో పరమేశ్వర సేవ ప్రారంభించారు. జరగబోయే అద్భుతం అతనికి తెలియదు. మరుసటి నెలలోని ఊరి ప్రజలందరూ కలిసి దేవాలయ పునరుద్ధరణకు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. తరువాతి ఏడాది కుంభాభిషేకం ఘనంగా జరిగింది. ఆ దేవాలయం నాయనార్ల పత్తికాలలో ప్రస్తావించబడిన క్షేత్రం కావడంతో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. 2 సంవత్సరాల తరువాత ఆ శివాచార్యులు మహాస్వామి వారి దర్శనానికి వచ్చి స్వామివారి ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. పక్కన ఉన్న పరిచారకులతో స్వామివారు అమాయకంగా ఇలా అడిగారు, ఇతను ఏ దేవాలయంలో అర్చకుడిగా ఉన్నాడో కనుక్కో అని. అప్పుడే ఆ శివాచార్యులు పైన కథ అంతా వివరించారు. ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది అని స్వామివారు అడగగా శివాచార్యుల కళ్ళు నీటితో నిండిపోయాయి. paramacharya స్వామి అనుగ్రహం వల్ల నేను సుఖంగా, చాలా చాలా సుఖంగా ఉన్నాను.
స్వామివారు చిన్నగా నవ్వుతూ, పరమేశ్వరుని అనుగ్రహం వల్ల అని చెప్పు, నేనేం చేశాను అని మృదువుగా అన్నారు. ఇటువంటి విషయాలలో స్వామివారు ఎంతో చాకచక్యంగా తప్పించుకుంటారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.